Hello everyone, welcome to my channel Easy Way Cooking Recipes. ఈరోజు ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మనం ఇప్పుడు చేయబోయే రెసిపీ aloo fry, ఆలుగడ్డ ఫ్రై అంటారండి. ఈ రెసిపీ పూరి, చపాతీ, అన్నంలోకి చాలా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తొందరగా ఉబ్బుతుందండి. మనం వాడేటి 2-3 ఇంగ్రీడియంట్సే, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది చాలామందికి ఈ ఫ్రై ఎలా చేయాలో తెలుసు, కానీ నా స్టైల్లో మీకు చేసి చూపిస్తాను. మీరే చూడండి ఎలా ఉంటుందో. ముందుగా వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఆలుగడ్డ హాఫ్ కేజీ, ఆనియన్స్ మీడియం 2, పోపు దినుసులు 1 టేబుల్ స్పూన్, ఎండుమిర్చి 2, పచ్చిమిర్చి 4, కొత్తిమీర కరివేపాకు తగినంత, పసుపు హాఫ్ స్పూన్, కారం 2 టేబుల్ స్పూన్, వేయించిన జీలకర్ర పొడి 1 స్పూన్, ధనియాల పొడి 1 స్పూన్, కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి 8. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. మేము ఏం వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి ఒక 30 సెకండ్స్ చిటపటలాడించండి. ఈ పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు కలిపి వేసుకోండి. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ తొందరగా ఫ్రై కావాలంటే కొద్దిగా ఉప్పు వేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా simple recipes మన ఛానల్లో ఉన్నాయండి. మీలో చాలామంది రెసిపీస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేయండి, నాకు చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుందండి. ఇంకా చాలా simple recipes మన వీడియోలో అప్లోడ్ అవుతాయి. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత కట్ చేసిన ఆలుగడ్డలు వేసుకోండి. ఈ ఆలుగడ్డల్ని చిన్నగా కట్ చేసుకోండి, అంటే మరీ చిన్నగా కాదు. వాటితో పాటు కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా కలుపుకొని 5 నుంచి 6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆలుగడ్డలు మెత్తగై కలర్ మారుతున్నప్పుడు మాత్రమే అంతవరకు ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి.
మనకు ఆలుగడ్డ మెత్తగై కలర్ మారే టైంకి మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. చూసారా, కలర్ మారనీకి వస్తుంది. ఈలోపు మనము వీటిలో వేయించిన పల్లీల పొడి వేసుకుందామండి. చివర్లో చాలా టేస్ట్ ఉంటుంది. పల్లీల్ని వేయించి మిక్సీ చేసుకొని పల్లి పొడి చేసుకోండి. చూసారా, ఆలుగడ్డ మెత్తగా అయింది, కలర్ కూడా కొద్దిగా మారింది. ఇప్పుడు పసుపు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మళ్ళీ ఫ్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ అండి. ఇంకో 2 నిమిషాల మనకు aloo fry రెడీ అయిపోతుంది. సింపుల్ రెసిపీ, ఎవరైనా చేసుకోవచ్చు. పూరీలోకి అయితే చాలా బాగుంటుంది ఈ రెసిపీ, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా చేయండి. కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి కూడా ఇక్కడ ఇవన్నీ వేసి మూత పెట్టి 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఈ మసాలాలు వేసినప్పుడే మీ కిచెన్ అంతా గుమగుమలాడుతూ స్మెల్ వస్తుందండి. చూసారా, ఆయిల్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు వేయించిన పల్లీల పొడి కూడా వేసుకొని మూత పెట్టి 1 నిమిషం ఫ్రై చేసుకోండి. ఈలోపు సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి. యూట్యూబ్ నుంచి మనకు లైక్స్ టార్గెట్ ఉన్నాయండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. aloo fry రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ రెసిపీ. ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోండి. చూడండి టెక్స్చర్ ఎలా వచ్చిందో. రైస్లోకి చాలా బాగుంటుంది ఇది మీకు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయండి. Thank you for watching అండి. Thank you so much. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much for watching.